Welcome back to V News. శాసనసభలో డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని గౌరవ స్పీకర్ CHINTHAKAYALA AYYANNAPATHRUDU జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం ప్రసంగంలో పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున రాజ్యాంగం అమల్లోకి రావడంతో భారతదేశం గణతంత్ర రిపబ్లిక్ అవతరించిందని పేర్కొన్నారు. రాజ్యాంగం మనకు స్వేచ్ఛ, సమానత్వం, ఓటు హక్కు కల్పించి ప్రజాస్వామ్యం బలాన్ని ఇచ్చిందని, అందుకు తగ్గ బాధ్యతతో దేశాన్ని అభివృద్ధి చేసి భవిష్యత్తు తరాలకు అందించాల్సిన అవసరం ఉందని అన్నారు. రాజ్యాంగాన్ని సవరించే వెసులుబాటు నూట ఆరు సార్లు ఉపయోగించామని, ప్రతి సవరణ ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేసిందని తెలిపారు. అయితే శాసనసభ సమావేశాల్లో పనిదినాలు తగ్గుదల ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగిస్తుందని అన్నారు. వంద మందికి పైగా సభ్యులు ఉన్న సభలో ఏడాదికి కనీసం డెబ్బై ఐదు రోజులు సమావేశాలు జరపాలని సూచించారు. నూతనంగా ఎన్నికైన ఎనభై నాలుగు మంది శాసనసభ్యులకు అవగాహన తరగతులు నిర్వహిస్తున్నామని అన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర అభివృద్ధి కోసం అమరావతి రాజధాని నిర్మాణం, పోలవరం ప్రాజెక్టు పనులు వేగవంతం చేస్తున్నట్లు తెలియజేశారు. జలజీవన్ మిషన్ ద్వారా ప్రతి ఇంటికి రక్షిత నీరు, దీపం పథకం కింద ఉచిత గ్యాస్ సిలిండర్లు అందించనున్నట్లు వివరించారు.
అందరికీ నమస్కారం అండి. అందరికీ రాష్ట్ర ప్రజలందరికీ కూడా డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మనందరికీ తెలిసిన విషయమే, భారత రాజ్యాంగం పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుండి అమలులోకి వచ్చింది. ఆ రోజు నుండి భారతదేశం గణతంత్ర రిపబ్లిక్గా ఆవిర్భవించిన సంగతి అందరికీ మనం తెలిసిన విషయం. రాజ్యాంగం మనకు స్వేచ్ఛ, సమానత్వం, ఆత్మగౌరవం, అందరికీ ఓటు హక్కు కల్పించింది. ఆ ఓటు హక్కు ద్వారా మనం మనమే ప్రజాప్రభుత్వాన్ని ఎన్నుకునే అధికారాన్ని రాజ్యాంగం మనకి ఇచ్చిన సంగతి మీ అందరికీ తెలుసు. మనకు రాజ్యాంగం ద్వారా సంక్రమించిన హక్కులను అనుభవించడమే కాదు, మనకు ఇచ్చినటువంటి అవకాశాన్ని ఉపయోగించుకొని దేశాన్ని అభివృద్ధి చేసి అభివృద్ధి ఫలితాలను మన వారసులకు అందించవలసిన అవసరం మన అందరి మీద ఉందని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ మనం చేస్తున్నాను. దీంట్లో ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే, ఈ సందర్భంగా సమైక్య స్ఫూర్తిని, రాజ్యాంగ విలువలను కాపాడేందుకు రాజకీయ నాయకులందరినీ ఒకే వేదిక పైకి తీసుకొచ్చినటువంటి నందమూరి తారక రామారావు గారిని ఒకసారి మనం అందరం కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ మనం చేస్తున్నాను. రాజ్యాంగ నిర్మాత నిర్మాతల దూరదృష్టి మన రాజ్యాంగాన్ని సవరించే వెసులుబాటు ఆ రోజులే కల్పించారు. రాజ్యాంగం వచ్చిన తర్వాత వచ్చిన తర్వాత దాంట్లో ఎక్కడైనా చిన్న చిన్న లోటుపాట్లు ఉన్నా కాలానికి అనుగుణంగా మార్చుకోవాలన్నా మార్చుకునేటువంటి అవకాశాన్ని ఆ రోజునే మన పెద్దలు మనకు ఇచ్చేవడం జరిగింది. ఈ డెబ్బై ఐదు సంవత్సరాల్లో ఇప్పటి వరకు నూట ఆరు సార్లు మనం రాజ్యాంగాన్ని సవరించుకున్నాం. ప్రతి సవరణ మన ప్రగతిని, ఎదురైనటువంటి ప్రతిబంధకాలను తొలగించడానికి, రాజ్యాంగాన్ని మరింత బలోపేతం చేయడానికి తోడ్పడ్డాయి. ప్రస్తుతం ఆందోళన కలిగిస్తున్న విషయం ఏంటంటే, రాను రాను అసెంబ్లీల్లో మనకే కాదు భారతదేశంలో అసెంబ్లీలన్నీ కూడా ఒకసారి పరిశీలిస్తే రాను రాను అసెంబ్లీ పనిదినాలు తగ్గిపోతున్నాయి. పూర్వం మేము ఎనభై మూడులో ఎన్టీ రామారావు గారితో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు బడ్జెట్ సమావేశాలు కనీసం నలభై ఐదు రోజులు జరిగాయి. రాత్రి పన్నెండు గంటల వరకు కూడా అసెంబ్లీ జరిగిన సందర్భాలు నాకు తెలుసు ఉమ్మడి రాష్ట్రం ఆ రోజు హైదరాబాదులో. ఈరోజు చూస్తూ ఉంటే భారతదేశంలో రాను రాను కూడా పనిదినాలు తగ్గిపోతున్నాయి. చాలా బాధాకరమైన విషయం. అసెంబ్లీలో రాష్ట్రం గురించి, రాష్ట్రంలో ఉన్నటువంటి కార్యక్రమాల గురించి, చేయవలసిన కార్యక్రమాల గురించి చర్చ జరగాలి. చర్చ జరిగినప్పుడు దాంట్లో లోటుపాట్లు అన్నీ మనకు తెలిస్తే, అంచేత దీన్ని నా నా తాలూకు ప్రతిపాదన ఏంటంటే, ఈ సందర్భంగా ఎంతోమంది పెద్దలు మనకి ఇచ్చిన స్వతంత్రం ఇది, దీన్ని మనం కాపాడుకోవాలి, సరిగ్గా సరైన మార్గం నడిపించాలి. ప్రస్తుతం ఆందోళన కలిగిన విషయం చెప్పాను మీకు, తగ్గిపోతున్నాయి దినాలన్నీ. అందుచేత ఈ సందర్భంగా నేను మాట్లాడే విషయం ఏంటంటే, వంద మంది ఎమ్మెల్యేలు ఉన్నటువంటి శా పైన ఎమ్మెల్యేలు ఉన్న శాసనసభలో కనీసం సంవత్సరానికి డెబ్బై ఐదు రోజులు అసెంబ్లీ నడవాలి. అప్పుడే మనకి అనేక సమస్యలను చర్చించుకోవడం, ఆ చర్చిల్లో దాన్ని ఏ విధంగా అభివృద్ధి చేసుకోవాలో ఒక ఆలోచన రావడం జరుగుతుంది. కాబట్టి దాన్ని మనందరం కూడా ఈ ప్రతిపాదనని మరి అన్ని అన్ని ప్రభుత్వాలు కూడా చేసి ఎక్కువ చర్చ జరిగే విధంగా చేయవలసిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తున్నాను. అదేవిధంగా పదహారవ శాసనసభలో మీరు చూశారు, మొన్న మొన్న ఎలక్షన్లో ఎనభై నాలుగు మంది కొత్త ఎమ్మెల్యేలు వచ్చారు, ఫస్ట్ టైం ఎమ్మెల్యేస్.
వాళ్ళందరికీ కూడా రాజ్యాంగం అంటే ఏంటి, అసలు అసెంబ్లీ అంటే ఏమిటి, అసెంబ్లీలో ఏ చర్చలు జరగాలి, ఆ చర్చలకి పరిష్కారం ఎలా మనం తీసుకురావాలనే విషయం జరగాలంటే కంపల్సరీగా ఎనభై నాలుగు మంది ఎమ్మెల్యేలతో మళ్ళీ మిగతా వాళ్ళందరూ కూడా ఈ శాసనసభలో చర్చలు జరిపి వాదనల పైన అవగాహన తరగతులు నిర్వహిస్తున్నాం. దానికోసం మేము అంతా ఆలోచిస్తున్నాం. త్వరలోనే రేపు అసెంబ్లీ, నెక్స్ట్ మంత్ అసెంబ్లీలు ఉంటే అసెంబ్లీ టైంలోనే ఈ ఎమ్మెల్యేలు అందరికీ కూడా ఒక ట్రైనింగ్ క్లాస్ లాగా ఏర్పాటు చేసి, మొన్నే రఘురామరాజు గారు నేను కూడా ఢిల్లీ వెళ్ళాం. లోక్సభ స్పీకర్ గారిని కూడా దాని ఇనాగ్రేషన్కి రమ్మని చెప్పి ఆహ్వానించాం, వారు కూడా ఒప్పుకున్నారు. అలాగే వెంకయ్యనాయుడు గారిని ఇటువంటి పెద్దలందరినీ పిలిపించి ఇప్పుడున్న కొత్త ఎమ్మెల్యేలు కానీ పాత ఎమ్మెల్యేలు అందరికీ కూడా అసలు రాజ్యాంగం అంటే ఏంటి, మన చర్చిలు ఏంటి, ఏంటి అసెంబ్లీ అంటే ఏంటి, దాని దాని మీద అవగాహన సదస్సు కూడా ఏర్పాటు చేయాలని చెప్పి నేను నిర్ణయం తీసుకోవడం జరిగిందని మనం చేస్తున్నాను. రాజ్యాంగం అమల్లోకి వచ్చిన నాళ్ళైన పేదరికం, నిరక్షరాస్యత, అవినీతి, అసమానతలు, లింగ వివక్ష, ఉగ్రవాదం, మతతత్వం, మాదక ద్రవ్యాల వాడకం, మహిళలపై హింస, కుల వ్యవస్థ వంటి సమస్యలు మన ముందున్నాయి. వీటన్నిటిని ఏ విధంగా పరిష్కరించాలనే విషయాన్ని ఆలోచించి అవసరమైన ఎంతైనా ఉంది. మనమంతా కలిసికట్టుగా పోరాడి ఈ సమస్యల్ని పరిష్కరించ పరిష్కారం చేయవలసిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తున్నాను. ఈ సందర్భంలో నేను కోరుకునేది ఏమిటంటే, మన రాష్ట్రంలో ఈ దేశంలోనే బాగా అభివృద్ధి చెందిన రాష్ట్రంగా తీర్చిదిద్దే ప్రయత్నం చేయాలి. ఇందుకు రాష్ట్రంలోని ప్రతి ఒక్కరూ రాజ్యాంగం ప్రకారంగా నడుచుకోవాలి. ప్రభుత్వం అమలు చేసిన అభివృద్ధి సంక్షేమ ఫలాలను ప్రజలకు అందేలా చూడాలి. అప్పుడు మాత్రమే మనం నిర్దేశించిన లక్ష్యాలను చేరుకోగలుగుతామని చెప్పి నా తాలూకు భావన చెప్పి మనం చేస్తాను. ఇక మీకు తెలుసు, ఈ కూటమి ప్రభుత్వం ఎనిమిది నెలలుగా రాజ్యాంగ స్ఫూర్తితో అనుగుణంగా లౌకిక ప్రజాస్వామిక గణతంత్ర విలువలు ప్రతిబింబిస్తూ పాలన సాగిస్తున్న సంగతి మీ అందరూ చూస్తూనే ఉన్నారు. ఈ రాష్ట్ర అభివృద్ధిలో పాటు పేద అణగారిన వర్గాల అభ్యున్నతికి ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెడుతుంది. ఆంధ్ర ప్రజల చిరకాల స్వప్నమైనటువంటి అమరావతి రాజధాని నిర్మాణానికి గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో శరవేగంగా జరుగుతున్న విషయం మీ అందరూ చూస్తూనే ఉన్నారు. అదే కాకుండా మీ అందరినీ కోరేది ఏంటంటే, ఆంధ్ర రాష్ట్రానికి జీవనాడిగా పేర్కొన్నటువంటి పోలవరం నీటి పారుదల ప్రాజెక్టును కూడా అత్యంత ప్రాధాన్యతగా పూర్తి చేసేందుకు కావాల్సినటువంటి వనరులు సమకూర్చడంలో పనులు వేగవంతం చేసే సంగతి మీరు అందరూ చూస్తూ ఉన్నారు. ఇది పోలవరం, ఇది ఆంధ్ర రాష్ట్రానికి ఒక వరం. ఎంచేతంటే నేను ఎనభై మూడు నుంచి కూడా ఈ పోలవరం గురించి వింటూనే ఉన్నాం, చూస్తూనే ఉన్నాం, నత్తనడక నడుస్తూ వస్తుంది. మరి వేళ శరవేగంగా పూర్తి చేయడం కోసం ప్రయత్నాలు జరుగుతున్నాయి. పోలవరం ప్రాజెక్టు పూర్తయితే కొన్ని లక్షల ఎకరాలకి ఆంధ్ర రాష్ట్రంలో సాగులోకి వస్తుంది. ఉత్తరాంధ్ర జిల్లా ఆ కొస వరకు, శ్రీకాకుళం జిల్లా వరకు కూడా వ్యవసాయం సాగులోకి వస్తే ఎంతోమంది ప్రజలకు ఉపయోగపడుతుంది. అంతేకాదు, లెఫ్ట్ కెనాల్ ఆ సైడ్ కానీ ఈ సైడ్ కానీ ఎన్ని విలేజ్లు ఉన్నా పోలవరం నుంచి డ్రింకింగ్ వాటర్ సప్లై చేయడానికి మంచి అవకాశం వస్తుంది. మూడోది ఏంటంటే, పోలవరం ప్రాజెక్ట్ పూర్తయితే కరెంట్ ఉత్పత్తి చేసుకోవచ్చు, గ్రామాలకు నిత్యం కరెంట్ ఇవ్వచ్చు, ఈ రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వామ్యం అవుతుందన్న ఉద్దేశంతో ఈ సందర్భంలో మీ అందరికీ మనం చేస్తాను. అలాగే జలజీవన్ మిషన్ ద్వారా ప్రతి ఇంటికి కూడా డ్రింకింగ్ వాటర్ సప్లై చేయాలని ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు. మహిళా సాధికారత ధ్యేయంగా దీపం పథకంలో ఏడాదికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని శ్రీకారం చుట్టిన సంగతి మీ అందరికీ తెలుసు. పేదరికం లేని సమాజం లక్ష్యంగా ఎన్ని ఆర్థిక సమస్యలు ఉన్నా ఈ ప్రభుత్వం పేద ప్రజల కోసం కట్టుబడి ఉన్నదన్న విషయాన్ని మీకు తెలుసు. ఎన్టీఆర్ భరోసా కింద పేద వృద్ధులకు, అంటే అరవై సంవత్సరాలు దాటిన వృద్ధులకి ఈ రాష్ట్ర ప్రభుత్వం, మన రాష్ట్ర ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రంలో నాలుగు వేల రూపాయలు ఇస్తున్నాం. చాలామందికి ఇస్తాం, కొన్ని వేల మందికి ఇస్తున్నాం. మొన్నే ఒక వారం రోజుల క్రితం, మూడు రోజుల క్రితం పాట్నా వెళ్ళాం మేము. డిప్యూటీ స్పీకర్ గారు, మేము అంతా ఆంధ్ర దేశంలో ఉన్న అందరు స్పీకర్లు వచ్చారు. Three days conference. అక్కడ మేము చూసాం ఆ పరిపాలన ఎలాగుంది, ఏంటి ఆ స్కీమ్స్ ఏంటి అని. నమ్మరు మీరు, ఆంధ్ర రాష్ట్రంలో అరవై సంవత్సరాలు దాటినటువంటి ముసలి వాళ్ళకి నాలుగు వేల రూపాయలు ఇస్తుంటే పాట్నాలో కేవలం నాలుగు వందల రూపాయలు ఇస్తున్నారండి. ఫోర్ హండ్రెడ్ రూపీస్, నాలుగు వందల రూపాయలు అక్కడ ఇస్తూ ఉంటే మనకి నాలుగు వేల రూపాయలు ఇస్తున్నాం. అంతేకాదు, నాలుగు వేల రూపాయలే కాదు, వికలాంగులకి ఈవేళ ఆరు వేల రూపాయలు ఇస్తున్నాం మనం ఆంధ్ర రాష్ట్రంలో. అక్కడ అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళు నాలుగు వందలు ఇస్తున్నారు. అలాగే ఎనభై సంవత్సరాలు దాటిన వారికి పాట్నాలో ఐదు వందల రూపాయలు ఇస్తున్నారు. అంటే ఎంత డిఫరెన్స్ ఉంది.
అంచేత చంద్రబాబు నాయుడు గారు ఉదారంగా పేదవాళ్ళని ఆదుకోవాలని చేస్తున్న ఈ పథకాలని అందరూ కూడా ఆదరించవలసిన అవసరం ఉంది. ఇంకా రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడం కోసం మనందరం కూడా ఈ ప్రభుత్వానికి చేయూతనివ్వాల్సిన అవసరం ఉందని చెప్పి ప్రజలందరికీ కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. అంతేకాకుండా ఈ ప్రభుత్వం రైతు సంక్షేమానికి కట్టుబడి ఉంది. ఈ సంవత్సరం పుష్కలంగా కురిసిన వర్షాల వల్ల జలాశయాలన్నీ కూడా నిండుగా కళకళలాడుతున్నాయి. ఎక్కడికి వెళ్ళండి ఆంధ్ర రాష్ట్రంలో చెరువులు కానీ రిజర్వాయర్లు కానీ అన్నీ కూడా ఫుల్గా ఉన్నాయి. చూడడానికి కన్నులు పండుగగా ఉంది. ఈ రాష్ట్రం మీ అందరి ఆశీర్వాదంతో త్వరితగతిని అభివృద్ధి చెందాలని కోరుకుంటూ మీ అందరికీ డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్ అండి. Thank you.